హాయ్ అండి, పాలకూర ఆలు క్యారెట్ వేసుకొని ఫ్రైలా చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. పాలకూర లేతది మాకు వేరే వాళ్ళు ఇచ్చారు, అది ఫామ్ హౌస్ నుంచి, చాలా బాగుంటుంది. లేత కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కాస్త పాలమీగడ, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు. నేను ఎల్లుల్లిపాయలు ఎప్పుడూ పొట్టు తీసుకొని వేసుకుంటాను. చాలా చిన్నగా ఉన్నాయని అలా తోలుతోనే కాస్త కచ్చపచ్చగా కొట్టి వేసాను. కొద్దిగా పోపు అంతా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఆలు క్యారెట్ వేసుకోవాలి. ఒక 15 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాను, కానీ కారం కలర్ కోసం వేస్తున్నాను, కలర్ బాగా వస్తుంది. కలర్ అంటే ఏంటంటే కాశ్మీరీ కారం పొడి కొంచెం కలరే ఉంటుంది కానీ కారం అంత ఉండదు, అందుకని కొద్దిగా వేసుకున్నాను. పచ్చిమిర్చి కారం మాకు సరిపోతుంది. కొద్దిగా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఆ పాలకూర కట్ చేసింది అంతా కూడా వేసి ఇంకో స్టవ్ మీద పెట్టుకున్నాను. సిమ్లో పెట్టి కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఆకుకూరలో ఉన్న వాటరే ఆ క్యారెట్ ఆలు ఉడికిపోతుంది. నువ్వులు వేయించి మిక్సీ గిన్నెలో తీసుకొని ధనియాలు, మిరియాలు, జీలకర్ర, సోంపు, ఎండుమిరపకాయలు వేసి వేపుకోవాలి. ఇది ఏంటంటే మునగాకు పొడి చేసుకుంటున్నాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి పరగడుపున కానీ ఒక ఆకు గ్లాస్ నీళ్ళు మరిగించుకొని తాగినా, లేదంటే ఇలా పొడి చేసుకొని రైస్లో వేసుకుని ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. 4-5 ఎల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకున్నాను. ఇట్లా వేపుకుంటే మనము అది ఏంటంటే ఆవిరి పట్టి మనకి ఆకులు అంత ఏగవు. అందరికీ ఓవెన్ ఉండదు కాబట్టి అలా చూపించాను. నాకు ఓవెన్లో పెట్టేస్తాను నేను ఎప్పుడు కూడా. అది చేత్తో నలిపేసుకొని డైరెక్ట్గా అన్నంలో వేసుకొని తినేస్తాను. ఎప్పుడు నువ్వులు కానీ ఇంకా ధనియాలు కానీ వేసుకోను. నాకు మునగాకు అంటే చాలా చాలా ఇష్టము. కొద్దిగా ఓవెన్లో పెట్టుకొని అది చేత్తో నలిపేసుకొని రైస్లో కలుపుకొని తినేస్తాను అట్లానే. దాంట్లో ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఏమీ ఉండదు. ఓ 2 ముద్దలు అయితే అలా తింటే నాకు చాలా టేస్ట్గా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది, ఆరోగ్యంగా అనిపిస్తుంది అండి. అందుకని నేను అలా తింటూ ఉంటాను. ఈ ఆలు పాలకూర రెడీ అయిపోయిందండి. మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుకుంటే సరిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచి. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. చాలామంది ఆలు అది పాలకూర టమాటా వంటరు, కానీ నేను చాలా వీడియోలో వండాను, తిన్నాను. ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీలో రాలేం రావండి. టమాటా పాలకూర వండితే చాలామంది వాటర్ తాగక కిడ్నీలో రాళ్ళు అనేటివి ఏర్పడతాయి. మీరు ఏది తిన్నా సరే రోజుకి 3-4 లీటర్లు నీళ్ళు తాగినట్లయితే ఎవరికి కిడ్నీలో రాళ్ళు అనేటివి రావు, ఏర్పడవు అసలు. చాలామంది అదొక అపోహ, క్యాన్సర్లు వచ్చేస్తాయి, రాళ్ళు వచ్చేస్తాయి. మనం వేయించిన నువ్వులు మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ వేయించుకున్న మునగాకు, ఓవెన్లో పెట్టుకున్న మునగాకు అంతా కూడా వేసేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు యాడ్ చేశాను. మీకు కావాలంటే చింతపండు కూడా వేసుకోండి. నేను ఇంక చింతపండు వేసుకోలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా నెయ్యి నిమ్మరసం వేసుకొని తింటాము. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంత టేస్ట్ ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పౌడర్ లాగా చేసుకుంటే మనకి రైస్లో కలిపేటప్పుడు అన్నానికి పట్టుకొని చాలా బాగుంటుంది. స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లోనే సంవత్సరం పాటు ఉంటుందండి. నీడలోనే మునగాకు ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టినట్లయితే దాని గుణాలన్నీ, విటమిన్ గుణాలన్నీ కోల్పోతారు. నీడలోనే ఆరబెట్టుకుంటే మనకి ప్రోటీన్ బాగా ఉంటుందండి. దాంట్లో కాస్త కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను కరివేపాకు పొడి అలాగే చేశాను కాబట్టి వేసుకోలేదు. కొద్దిగా వేడి వేడి రైస్ పెట్టుకొని దాంట్లో ఈ మునగాకు పొడి వేసుకొని నెయ్యి పోసుకొని తింటే ఇంకా మాటలు రావండి, అంత టేస్ట్గా ఉంటుంది. నెయ్యి, పాలు, పాలు మిగడ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. నిమ్మరసం వేస్తున్నాను. పొద్దున్న హాఫ్ లీటరు, సాయంత్రం హాఫ్ లీటరు నేను పాలు మా పక్కనే ఆవులు బర్రెలు ఉన్నాయి, అక్కడ నుంచి తెచ్చుకుంటాను. తెచ్చుకొని చక్కగా మరిగిస్తే మీగడ అనేది మందంగా కడుతుంది. అదే మీగడతో పాలకూర ఆలు ఫ్రై చేసాం కదా, చాలా బాగుంది. ఇది నెయ్యి మునగాకు ఇక తింటుంటే నెయ్యి స్మెల్తోని అసలు ఎంత తింటున్నామో కూడా మనకు తెలియదు, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.